చె సార్ మన ఉంటదం మహారాష్ట్రలో ఇది నా తల్లి రిటైర్డ్ పోస్టల్ సూపర్ మెన్ ఇవాళ పుట్టినరోజు ఆయనకి ఏజ్ ఇవాళ నైన్టీ నైన్ స్టార్ట్ అవుతుంది ప్రతి సంవత్సరం అన్నామలై వచ్చి గిరి ప్రదక్షిణ నడుస్తూనే చేస్తారు ఈ సంవత్సరము నిన్న ఈవినింగ్ ఆరునర నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు నరకి గుడి లోపల వచ్చేసామండి పద్నాలుగు కిలోమీటర్కి టోటల్ థర్టీన్ అవర్స్ తీసుకున్నారు ఏ గాయనొక్కడు కూడా నడుస్తారు కానీ కొంచెం మెల్లిగా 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 నడుస్తారండి అన్ని దేవుడి దయ రమణ భగవాన్ దయ అంతరం మనకు సహాయం చేస్తారు ఇస్తారు విరు ప్రదక్షిణ మీరు చేశారంట మీకు లైఫ్ లో ఏ ప్రాబ్లమ్ రాదంట రమణ మహర్షి చెప్తున్నారు మనం చెప్పలేదు రమణ మగలిచి మీద మాత్రం చెయ్యాలా అలా ఏమి కండిషన్ లేవు ఎప్పుడు చెయ్యొచ్చు అన్ని రోజులు చేయొచ్చు గిరి ప్రదక్షిణం అందుకే నా రిక్వెస్ట్ ఎప్పుడు మీకు టైం దొరుకుతుందో అన్నామలై వచ్చేసారంట ఒక్క గిరి ప్రదక్షిణం ప్లీజ్ ప్రాబ్లమ్ లేకుండా ఇప్పుడు బాగానే ఉన్నారు తొంభై తొమ్మిది ఏజ్ మంచి తక్కువ అది ఒక ప్రాబ్లం ఇప్పుడు తొమ్మిది ఇవాళ గురు బ్యూ నమహ అందరికీ శుభోదయం ఈరోజు నేను చెప్పేది ఏంటంటే అమ్మ వచ్చేసరికి షిరిడిలో ఉంటారు మహారాష్ట్ర ఆవిడ ప్రతి సంవత్సరం పుట్టినరోజు నాడు గిరిపరీషన్ చేయడం అలవాటంట ఇప్పుడు అమ్మ తొంభై తొమ్మిదో సంవత్సరాన్ని అడుగుపెట్టారు ఈ తొంభై తొమ్మిదో సంవత్సరం కూడా గిరిపరీషన్ నిన్న సాయంత్రం ఆరున్నర స్టార్ట్ చేసి ఈ రోజు ఏడున్నర వరకు పూర్తి చేసుకుని వచ్చారు కానీ ఇలాంటి అమ్మ గిరిపరీన చేస్తున్నప్పుడు అలాంటి వాళ్ళు చేయలేకపోతున్నాం అనేది ఒక మీరు సార్ తెలుసుకోవాల్సిన విషయం అందరం కూడా ఈ అమ్మని ఆదర్శంగా తీసుకుని మనందరం కూడా గిరిపరీక్ష చేసి స్వామి దయా దయ కృపా కటాక్షాలు మనందరం పొందుతామని స్వామివారికి మనం గొప్ప పాత్ర కాదలుతామని మీ అందరికి కూడా ఈ యొక్క వీడియో రూపంలో నేను తెలియజేస్తున్నాను ఈ అమ్మ గిరిపేషన్ చేసి ఈ అమ్మకు ముందుగా ఆ పరమేశ్వరుడు శక్తి ఇచ్చినందుకు స్వామివారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను